పోలి పాడ్యమి ఎలా చేసుకోవాలి అని అంటే, తులసి కోట వద్ద భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామునే అరటి డొప్పల్లో ఒత్తులు వేసుకొని ఆవునేతిలో నానబెట్టిన ఒత్తులను వేసుకొని పూజ చేసుకోవాలండి. పోలి పాడ్యమి కథను భక్తి శ్రద్ధలతో చెప్పుకొని ఈ పూజను చేసుకోవాలి. వీలైన వాళ్ళు నదులు లేదంటే కాలువ దగ్గరకు వెళ్ళి ఈ అరటి డొప్పలను విడిచిపెడతాం కదా, కానీ అలా కుదరని పక్షంలో ఇక్కడ చూపించినట్లుగా వెడల్పాటి గిన్నెలో నీళ్లు తీసుకొని పసుపు కుంకుమ అక్షింతలతో పూజ చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించి, నీళ్ళలో పువ్వులతో అలంకరించి ఈ అరటి డొప్పల్లో పూజ చేసినటువంటి అరటి డొప్పలను ఆ నీళ్ళలో వదిలిపెట్టాలి. ఈ విధంగా అరటి డొప్పల్లోని ఒత్తులు 30 ఒత్తులను వేసుకుని పూజ చేసుకుని అప్పుడు నీటిలో వదిలిపెట్టాలి. నీటిలో వదిలిపెట్టేటప్పుడు ఈ ముందు చేతులతో ముందుకి నీళ్ళను తోస్తూ 3 సార్లు ముందుకి తోస్తూ వదిలిపెట్టాలన్నమాట. ఈ విధంగా చెప్పుకోవాలి. కార్తీక దామోదర తండ్రి, మాకు కార్తీక మాస పుణ్య ఫలితాన్ని ప్రసాదించు తండ్రి అంటూ చెప్పుకొని వదిలిపెట్టాలి. అదేవిధంగా పోలిని మనసునందు తలుచుకోవాలి. చక్కగా పూజా విధానం తెలుసుకున్నారు కదండి. ఇప్పుడు పోలి స్వర్గం కథను భక్తి శ్రద్ధలతో వినండి. అనగనగా ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో 5 కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచే పూజలన్నా వ్రతాలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలని పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నదీ స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందోనన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏదీ ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనే లేదు. పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కాసింత పత్తిని తీసుకుని దానితో ఒత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్న వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగానే ఇంటి పనులను చకచకా ముగించేసుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది.
ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకుని వెళ్లేందుకు విమానం దిగివచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్లను పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. పోలి స్వర్గం కథను భక్తి శ్రద్ధలతో విన్నారు కదండి. ఈ విధంగా పోలిని తలుచుకుంటూ ముందుగా నేను పూజా విధానంలో చెప్పిన మాదిరిగా ఆవు నేతితో చేసిన 30 ఒత్తులను అరటి డొప్పల్లో వెలిగించి పూజ చేసుకుని, వీలైతే నదులలో, లేదు అంటే ఈ వీడియోలో చూపించిన మాదిరిగా వెడల్పాటి గిన్నెలో ఆ ఒత్తులను వదిలిపెడుతూ కార్తీక దామోదర తండ్రి మాకు కార్తీక మాస పుణ్య ఫలితాన్ని ప్రసాదించు అంటూ పూజను భక్తి శ్రద్ధలతో చేసుకోండి. ఈ మరిన్ని ఇలాంటి మంచి విశేషాల కోసం Mana chitti bangaaru thalli ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you అండి. బాయ్.